రేషన్ కార్డులు ఉన్నవారు ఇలా చేస్తే మాత్రం వారి కార్డులు క్యాన్సిల్ కాబడతాయి అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల ఇళ్లకు రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. అట్లాగే ఇంకా రాష్ట్రంలో ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. దేశంలోనే తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ పూర్తి చేసినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకొచ్చారు. ఈ నెల పదిహేను నుంచి కూడా అన్ని జిల్లాల్లో రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుందన్నారు. ఎవరైనా మూడు నెలలు వరుసగా రేషన్ తీసుకోకుంటే రేషన్ కార్డు రద్దు కాబడుతుంది అని కూడా హెచ్చరిక జారీ చేశారు. మూడు నెలల పాటు రేషన్ తీసుకోకపోతే కార్డు పనిచేయదు. దగ్గరలోని అట్లాంటప్పుడు ఏం చేయాలి? దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి ఈ కార్డు తీసేశారు అని చెప్పి మళ్ళా యాక్టివేషన్ చేసుకోవాలి. ఆ విధంగా చెప్తున్నారు. అయితే మొదటి విడతలో తొంభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మందికి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఐదు కేజీల సిలిండర్కు బదులు పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండరు ఇచ్చామని చెప్పారు. వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి అని చెప్పారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా ఉచిత ఉచితంగా స్మార్ట్ కార్డులు అందజేస్తాము అని కూడా చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కూడా ఈ విధంగా చెప్పారు. స్మార్ట్ రేషన్ కార్డుల్లో తప్పులు ఉంటే సరిచేసుకోవడానికి వచ్చే నెల ముప్పై ఒకటి వరకు కూడా సమయం ఇస్తున్నారు. ఈ మేరకు సచివాలయాల్లో దరఖాస్తులు చేసుకోవచ్చన్నారు. వచ్చే వారం నుంచి మనమిత్ర వాట్సాప్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా తెలియజేశారు ఆయన. ఆధార్ సమాచారం ఆధారంగా స్మార్ట్ రేషన్ కార్డులు ముద్రించారన్నారు. ఆధార్ కార్డులో మార్పులు చేసుకోకపోవడం వల్ల కొన్ని కార్డుల్లో తప్పులు వచ్చాయన్నారు. క్యూఆర్ కోడ్ కలిగినటువంటి స్మార్ట్ రైస్ కార్డులను కొన్ని చోట్ల తొంభై ఐదు శాతం, మరికొన్ని చోట్లయితే ఎనభై ఐదు శాతం పంపిణీ చేశారన్నారు. నాలుగు విడతల్లో ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల స్మార్ట్ రేషన్ కార్డులు పంచుతున్నారని, రేషన్ తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటే షాపు వద్ద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను స్మార్ట్ ఫోన్తో స్కాన్ చేసి పౌర సరఫరాల శాఖకు తెలియజేయవచ్చు అని చెప్పారు. అయితే నవంబర్ ఒకటి నుంచి ముప్పై ఐదు రూపాయలు చెల్లిస్తే పోస్టు ద్వారా ఇంటికి పంపిస్తారు అని నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. నమస్తే.